Sir, A P next C M ఎవరేస్తే బాగుంటుంది?
ఇప్పుడు జగన్ వస్తేనే బాగుంటుందండి.
ఎందుకు జగన్?
జగన్ అంటే ఇప్పుడు కార్యక్రమాలను బట్టి బాగానే ఉంది, అక్కడ నడిచే పద్ధతులు బట్టి.
జగన్ రౌడీ పాలన అంటారు మరి.
ఆ, ఇప్పుడు లే, ఇంకా ఫైవ్ ఇయర్స్ వరకు గ్యారంటీ అయినా. నెక్స్ట్ మనం అదే చెప్పలేము, టెన్ ఇయర్స్ తర్వాత చెప్పలేము.
ఓకే, అంటే జగన్ పాలనలో ఎక్కువగా నచ్చింది ఏంటి మీకు?
ఆ, మాకా ఇప్పుడు సరుకులు ఇవ్వడం, అక్కడ సరుకులు ఇవ్వడము, ఇంకా పెన్షన్లు ఇవ్వడము, ఇంటింటికి వచ్చి ఇవ్వడము, అదొకటి బాగా నచ్చింది.
దానివల్ల జనాలు సోమరిపోతులు అవుతున్నారు అంటున్నారు.
అంటారు కొంతమంది, ఇక చేతగాని వాళ్ళకి అది అదే మంచిది కదా. ఆ,
ఓకే, అండ్ మనం చూస్తున్నాం కళ్యాణ్ గారు చంద్రబాబు గారు కలిశారు, విజయం వాళ్ళదే అంటున్నారు.
ఓకే ఓకే అది కలసడం చాలా అసంభవంలే కావడం ఇప్పుడు. ఆ,
పవన్ కళ్యాణ్ జగన్ చంద్రబాబు ఢీ కొట్టలేరా జగన్ని?
జే కొట్టలేరు. అది ఏంటంటే బా వాళ్ళు ఏంటంటే ఇవి చేయలేనికి ఓట్లు చేయడానికి పవన్ కళ్యాణ్ కలిసింది, కానీ పవన్ కళ్యాణ్ మాత్రం ఏం రాదండి, సీట్లు వేస్ట్ అసలు లెక్క చూస్తే.
ఎందుకు అట్లా? ఓకే,
పవన్ కళ్యాణ్ బాబుకు రావచ్చు, కానీ పవన్ కళ్యాణ్ ఏంటంటే ఏడికి పోయినా ఆ పొత్తులు పెట్టుకొని ఆయన చీల్చడం ఒకటే, ఓట్లు చీల్చడం కంపల్సరీ.
అంతే. ఓకే
ఎందుకే కొన్ని సీట్లు ఆయన పెరుగుతాయని ఆశిస్తుండు కానీ
ఓకే అండ్ సొంత చెల్లికి జగన్ పాలన నచ్చలేదు, ఏమంటారు మీరు?
ఆ, అది ఎప్పటి నుంచి అంటే ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్ ముందు స్టార్ట్ చేసింది ఆమె. మరి ఇంతకుముందు ఐదేళ్ల దాకా ఏం చేసింది ఆమె?
ఓకే,
ఇప్పుడు ఆమె కూడా గెలిచినా కానీ సపోజ్ ఒక మాట గెలిచినా కానీ ఆమె కూడా కాంగ్రెస్లోకి వచ్చేస్తుందండి, వైసీపీలోకి వస్తుంది, కొన్ని సీట్లు కల్పించుకుంటుంది ఆమె.
ఎందుకు అట్లా?
అది రాజకీయం, అది అది కంపల్సరీ రాజకీయం అది.
పవన్ జగన్ ఇద్దట్లో ఫ్యూచర్లో బెస్ట్ సీఎం ఎవరు అనుకుంటారు మీరు?
జగనే
ఓకే, చంద్రబాబు జగన్ ఇద్దట్లో బెస్ట్ సీఎం ఎవరు?
ఫ్యూచర్ మాత్రం చంద్రబాబే.
చంద్రబాబు.
ఆ, ఇప్పుడు టెన్ ఇయర్స్ మాత్రం జగన్ గ్యారంటీ.
గ్యారంటీ. Thanks అన్న.